Hi friends, welcome back to our channel. Diya వాసులు ఈరోజు ఫస్ట్ డే అనమాట భూషణ్ గ్రూప్ ఆఫ్ కంపెనీస్లో వర్క్ చేయడం. వాసుకి దియాకి నైట్ అంతా నిద్ర పట్టదనమాట, ఎందుకంటే పవర్ కట్. ఆ పవర్ కట్ ఉండడంతో ఆ దోమలకి వాసుకి అస్సలు నిద్ర పట్టదు. కాళ్ళు కాలిన పిల్లిలా తిరుగుతూ ఉంటుంది హాల్లో, అలాగా చిరాకు పట్టేస్తూ ఉంటుంది అనమాట. అబ్బా ఎక్కడి నుండి ఎక్కడికి వచ్చి పడ్డారా దేవుడా అనుకుంటుంది. దియాని చూస్తుంది, తన పొజిషన్ కూడా సేమ్ అలానే ఉంటుంది, vasu కన్నా తక్కువేం కాదు Diya కూడాని. స్నేహ అయితే ఇంకా ఫుల్ సౌండ్ స్లీప్ అనమాట. ఆ తర్వాత తెల్లవారుజామున ఎప్పుడో వస్తుంది పవరు. అప్పుడు వాళ్ళిద్దరికీ కొంచెం హాయిగా అనిపిస్తుంది అనమాట. ఫ్యాన్ ఫుల్ స్పీడ్ పెట్టేసుకుని పడుకుంటారు. vasu దియాని గట్టిగా హగ్ చేసుకుని పడుకుంటుంది. ఇంకా ఇదే చాలా రోజుల తర్వాత నిద్రపోతున్నాను అన్నట్టుగాని. సో అలాగా మన స్లీపీ ఫుల్ పడుకుంటూ ఉంటారు కదా వాళ్ళిద్దరూని. నైట్ అంతా నిద్ర లేకపోయేసరికి మార్నింగ్ త్వరగా లేవలేకపోతారు. ఒక పక్కేమో ఆఫీస్కి టైం అయిపోతూ ఉంటుందన్నమాట. Diya వాష్రూమ్లో స్నానం చేయడానికి వెళ్తుంది. ఆ వాటర్ ఏమో మధ్యలోనే ఆగిపోతుంది. వాష్రూమ్లో నుంచి కొంచెం డోర్ ఓపెన్ చేసి తొంగు చూసి వాటర్ రావడం లేదు, ఏమైందో చూడండి అంటుంది. అప్పుడు స్నేహ వాట్ అని అంటుంది. ఏమైంది అని vasu అడుగుతుంది. ఈలోపు స్నేహ ఒక 2 బకెట్స్ తెచ్చి vasu చేతిలో పెడుతుంది. అలాగే స్నేహ కూడా 2 బకెట్స్ తీసుకుని వస్తుందన్నమాట. వసుకి ఏం అర్థం కాదు, ఏమిటిదంతా అని అడుగుతుంది. అయ్యో ఈరోజు ఎలా జరగాల, నువ్వు రా vasu, ఈరోజు వాటర్ రావు, మనం బయటకు వెళ్ళి తెచ్చుకోవాలి అంటుంది. బయటకు వెళ్ళగానే వసుకి ఫుల్ కమోషన్ అనమాట. ఆ కాలనీలో ఉన్న ఆడవాళ్ళు మగవాళ్ళు అందరూ కూడా ఇంకా దెబ్బలాడుకుంటూ ఉంటారు. ఒక 2 ట్యాంకర్స్ వచ్చి ఉంటాయి. తన కళ్ళ ముందర ఏం జరుగుతుందో చూసి ఇంకా vasu ఫ్రీజ్ అయిపోతుంది అనమాట. కళ్ళు నోరు ఓపెన్ చేసేసి ఫుల్గా వాళ్ళనే చూస్తూ ఉంటుంది. స్నేహ వైపు చూస్తూ ఉంటుంది అనమాట. అలాగే కళ్ళు పెద్ద చేసుకుని చూస్తే స్నేహ అంటది, ఇదంతా కామన్ ఇక్కడ అనేసి అంటుంది. రా vasu, మనం కనుక మన తెలివిని మనకున్న స్ట్రెంగ్త్ని ఉపయోగించి వెళ్ళకపోతే ఈ రోజు మనకి వాటర్ ఉండదు. Come on Vasu, let's get ready, don't give up. అసలు ఎవరు ఏమన్నా అస్సలు పట్టించుకోకు, నువ్వు మాత్రం నీ బకెట్స్ నింపే బయటికి రావాలి, అర్థమవుతుందా, అదే మన మిషన్ అంటూ స్నేహ ఆ గుంపులోకి వెళ్ళిపోతుంది అనమాట. ఆల్మోస్ట్ కాలనీ వాళ్ళు అందరూ కూడా ఆ ట్యాంక్ దగ్గర దెబ్బలాడుకుంటూ కొట్టుకుంటూ ఉంటారు. ఆడవాళ్ళు అందరూ అయితే ఫైటింగ్ చేసేసుకుంటారు. మగాళ్ళు కూడా ఇంకా ఆడవాళ్ళ కన్నా తక్కువేం కాదు. అందులో ఒకరినొకరు తోసుకుంటూ జుట్టు పట్టుకుని పీక్కుంటూ నిజంగా ఏదో వరల్డ్ వార్ జరుగుతున్నట్టు ఉంటుంది అనమాట. సో ఆలోచిస్తూనే ముందరికి వెళ్తుంది. ఆ క్రౌడ్లో ఇంకా ట్రాప్ అయిపోతుంది అనమాట ఫుల్గాని. స్నేహ ఎక్కడుందో కూడా కనిపించదు. సడన్గా సిమిలర్ వాయిస్ ఒకటి వినిపిస్తుంది. తిరిగి చూస్తే అక్కడ స్నేహ అరుస్తా అందరినీ తిడుతూ ఉంటుందన్నమాట. ఆల్మోస్ట్ ఇంకా సక్సెస్ అయిపోతుంది స్నేహ. తన 2 బకెట్స్ని కూడా ఫిల్ చేసేసి బయటకు వస్తూ ఉంటుంది. అది చూసి vasu అని నవ్వుకుని తల అడ్డంగా ఊపుకుంటుంది. తనకి పాస్ట్లో కూడా ఏదో గుర్తొస్తుంది అనమాట, ఒక ఫ్లాష్ లాగా.
అసలు నేను ఇక్కడ ఏం చేస్తున్నాను అనుకుని నవ్వుకుని తన తల అడ్డంగా ఊపుకుంటుంది. ఆ తర్వాత తన బకెట్స్ తీసుకుని ఇంకా ఫుల్ రేస్తో వెళ్ళిపోతుంది అనమాట ముందరికి ట్యాప్ దగ్గరికి. అసలు దేన్ని ఎవరిని కూడా పట్టించుకోదు. ఫుల్ తను కూడా ఫైట్ చేసి ఎలాగోలాగా తన మిషన్ని కంప్లీట్ చేస్తుంది. ఆ తర్వాత ఫస్ట్ డేనే వాళ్ళు ఆఫీస్కి లేట్గా వెళ్తారనమాట. Diya తన డిపార్ట్మెంట్ వైపు వెళ్ళిపోతుంది, అలాగే స్నేహ కూడా వెళ్ళిపోతుంది. వసుకు మాత్రం ఎక్కడికి వెళ్ళాలో, ఎవరి దగ్గర ఎవరిని మీట్ అవ్వాలో కూడా తెలియదు. సో తను స్నేహాన్ని ఫాలో అయిపోతుంది అనమాట. స్నేహ ఏమో తన ఐడి కార్డ్ని స్కాన్ చేస్తుంది అనమాట. తర్వాత స్నేహ వెనకాలే వెళ్తుంది. స్నేహ తన డెస్క్ దగ్గర కూర్చుంటుంది. అందరూ కూడా ఎవరి డెస్క్ల దగ్గర వాళ్ళు ఉంటారు, ఇంక్లూడింగ్ న్యూ ఎంప్లాయీస్ జాయిన్ అయ్యారు కదా, వాళ్ళు కూడా వాళ్ళ డెస్క్ల దగ్గరే ఉంటారు. కానీ వసుకు ఒక్కదానికే ఐడియా ఉండదు ఎక్కడికి వెళ్ళాలి, ఏం చేయాలి అన్నది. స్నేహ కూడా కొంచెం ప్యాథటికల్గా చూస్తుంది vasu వైపు. సడన్గా డోర్ ఓపెన్ అవుతుందన్నమాట, ఒకళ్ళు వస్తారు. vasu వెనక్కి తిరిగి చూసేసరికి తను ఏంజల్ అనమాట. తనైతే చాలా ఫుల్ యారోగెంట్గా స్పాయిల్డ్ చైల్డ్ లాగా కనిపిస్తూ ఉంటుంది వసుకి. అందరూ తనకి గుడ్ మార్నింగ్ అనేసి విష్ చేస్తారు, కానీ తను మాత్రం అసలు రెస్పాండ్ అవ్వదు. ఫుల్ పోకర్ ఫేస్, పొగరు ఫేస్ పెట్టుకుని ఉంటుంది, అసలు రియాక్షన్ లేకుండాని. వసుకి ఏంజల్ తను ఏమైనా ఆఫీస్కి వచ్చిందా లేదంటే ర్యాంప్ వర్క్ చేయడానికి వచ్చిందా అన్నట్టు అనుకుంటుంది అనమాట మనసులోని. వసుని దాటుకుని తన రూమ్ వైపుకి వెళ్ళబోతూ సడన్గా ఆగుద్ది అనమాట. ఆగేసి ఫేస్ని పక్కకు తిప్పుద్ది. పక్కకు తిప్పి తన స్పెక్ట్స్, బ్లాక్ స్పెక్ట్స్ గూగుల్స్ ఉంటాయి కదా, దాన్ని కొంచెం కిందకి దింపి వసుని పైనుంచి కిందకి స్కాన్ చేస్తుంది అనమాట. టాప్ టు బాటమ్ చూసి ఆ తర్వాత vasu కళ్ళలో చూసి అని చిన్నగా డౌన్ మార్కెట్ అని కొనుక్కుంటూ తన క్యాబిన్కి వెళ్ళిపోద్ది అనమాట. ఇంకా వసుకి ఫుల్ ఎక్కిపోతుంది, నన్ను డౌన్ మార్కెట్ అంటావా అనేసి ఇంకా ఏంజల్ హెయిర్ని గట్టిగా పట్టుకొని లాక్కుంటూ వెళ్ళి గోడకి టపామని కొట్టేయాలనిపిస్తుంది. కానీ ఏం చేస్తుంది, కంట్రోల్ చేసుకుంటుంది. తన కోపాన్ని ఆరోగెన్స్ని మొత్తం చూపించే పొజిషన్లో ప్రస్తుతానికి లేదు. ఈలోపు స్నేహ vasu పక్కకు వచ్చి ఇలా చెప్తుంది, vasu నువ్వు ఇక్కడ ఉండడం మంచిది కాదు, ఎవరైనా ఎప్పుడైనా నీ మీద అటాక్ చేయొచ్చు, ఎందుకు చెప్తున్నానో ఆలోచించు. నిన్ను rishi సార్ పర్సనల్గా తన పర్సనల్ అసిస్టెంట్ కింద సెలెక్ట్ చేసుకోవడం వల్ల చాలామంది జలసితో మండిపోతున్నారు, నువ్వు టాప్ ఫ్లోర్కి వెళ్ళిపో, సెక్రటరీ డిపార్ట్మెంట్కి వెళ్ళిపోవడం బెటర్ అనేసి అంటుందన్నమాట. vasu తల అడ్డంగా ఊపుకుని ఎలివేటర్ వైపుకి వెళ్తుంది. వసుకు ఆ ఫ్లోర్ ఏం కొత్తది కాదు, కానీ వెళ్తుంటే మాత్రం తనకి లోపల షివర్ వచ్చేస్తూ ఉంటుంది అనమాట. సెక్రటరీ ఆఫీస్ డోర్ని నాక్ చేస్తుంది, కానీ ఎవరు కూడా రెస్పాన్స్ ఇవ్వరు. సో డోర్ ఓపెన్ చేసి తనంతట తానే లోపలికి వెళ్తుంది. చాలా పెద్ద ఆఫీస్ ఉంటుంది, 3 డెస్క్స్ ఉంటాయి, ప్రతి టేబుల్ మీద ఇంటర్కామ్ ఫోన్స్ ఉంటాయి అన్నమాట. అలాగే వాకీ టాకీలు కూడా ఉంటాయి. ఆ టేబుల్స్ వెనకాల ర్యాక్స్లో ఫుల్ ఫైల్స్తో నిండిపోయి ఉంటుంది. మొత్తం grey combination, black white combination అనమాట. చాలా క్లాసీగా అనిపిస్తుంది, రిచ్ లుక్లా అనిపిస్తుంది. ఆ ఆఫీస్ని చూసి vasu ఇలా అనుకుంటుంది అనమాట rishi గురించి, మిస్టర్ రిషేంద్ర భూషణ్ నీట్నెస్ ఫ్రీక్ అనుకుంటా అనుకుంటుంది.
గుడ్ మార్నింగ్ అని తను విష్ చేస్తుంది అనమాట. ఎవరు కూడా చూడరు ఫేస్ ఎత్తి. ఆ 3 డెస్క్స్ దగ్గర కూడా ముగ్గురు అమ్మాయిలు ఉంటారనమాట వర్క్ చేసుకుంటూని, ఎవరి డెస్క్ దగ్గర వాళ్ళు. ఇంకా ఫుల్ వాళ్ళ ల్యాప్టాప్లో అతుకుపోయి ఉంటారు ఏదో వర్క్ చేసుకుంటూని. vasu చెప్పినా కానీ వినిపించుకోరు అనమాట, అసలు రెస్పాండ్ అవ్వరు. సరే అనేసి ఈసారి కొంచెం గట్టిగా myself Vasudhara selected as new assistant of mister Bhushan అంటుంది. అయినా సరే ఎవరు రెస్పాన్స్ అవ్వరు. ఆ ముగ్గురు కూడా చాలా ఎలిగెంట్గా, ప్రొఫెషనల్గా, అన్ని మేనర్స్లోని బాగా అనిపిస్తారు. నీట్గా డ్రెస్ వేసుకుంటారు, బాగా నీట్గా హెయిర్ సెట్ చేసుకుంటారు. కాకపోతే మాత్రం ఫేస్ అంతా ఫుల్ మేకప్, ఇంకా కేక్కి పైన ఎలా వేస్తారు అలా వేసుకుని వచ్చేస్తారనమాట. ఫుల్ రెడ్ కలర్ లిప్స్టిక్, ఎంత రెడ్ అంటే ఇంకా చీకట్లో కూడా తెలిసిపోతుంది అనమాట, లైట్ కూడా అవసరం లేదు, అంత రెడ్ లిప్స్టిక్ వేస్తారు, కొంచెం ఫ్లోరోసెంట్ ఆ టైప్ లాగా. ఇంత పెద్ద ఆఫీస్ ఉంది, ఇంత పెద్ద ఫ్లోర్లో నాకు ఒక టేబుల్ కూడా ఉండదా, నాకంటూ సపరేట్గా ఒక క్యాబిన్ ఉండే ఉంటుంది అని అనుకుంటుంది మనసులో. ఆ పక్కన థర్డ్ అమ్మాయి కొంచెం డిస్టెన్స్లో వేసి ఉంటుంది అనమాట తన టేబుల్. సో తన పక్కన ఇస్తారేమో నాకు పొజిషను, తన పక్కన వేస్తారేమో నా టేబుల్ అనేసి అనుకుంటుంది. ఆల్రెడీ తనకి ముగ్గురు సెక్రటరీలు ఉన్నాడు, అయినా సరే నన్ను ఎందుకు సెలెక్ట్ చేసినట్టు ఏం అర్థం కావట్లేదు. వాళ్ళందరూ కూడా చూడ్డానికి చాలా ఎక్స్పీరియన్స్డ్గా, ప్రొఫెషనల్స్గా అనిపిస్తున్నారు. నాకు వచ్చి ప్లస్ పాయింట్ ఏంటంటే హార్వర్డ్ నుంచి వచ్చాను, కానీ వాళ్ళకి ఆ విషయం తెలియదు కదా, నేను పెద్ద పెద్ద యూనివర్సిటీస్ నుంచి చదువుకుని రాలేదనేసేసి వాళ్ళు అనుకుంటున్నారు. అందుకే నన్ను చాలా చీప్గా చూస్తున్నారు. వాళ్ళకి నేను ఏంటో చూపించాలి, వాళ్ళకన్నా నేను ఎందులోనూ తక్కువ కాదు, ఇంకా నేను ఇంకా బెటర్. ఆ యారోగెంట్ జర్క్ రిషేంద్ర భూషణ్కి వసుధార అంటే ఏంటో చూపిస్తాను, నా వర్క్తో ఫుల్ ఆశ్చర్యపోయేలా చేస్తా అందరినీ అనుకుంటుంది. సడన్గా డోరు ఫుల్ ఫోర్స్తో ఓపెన్ చేస్తారు. vasu అక్కడే డోర్ దగ్గర ఉండడంతో డోర్ పక్కకు వచ్చేస్తుంది అనమాట, పడిపోయేటట్టు గోడకి సపోర్ట్ చేసుకుని ఆగుతుంది. ఆ ముగ్గురు సెక్రటరీలు కూడా సడన్గా లేచి నుంచుని విష్ చేసి ఈయన్ అవుతారనమాట, ఫుల్ పళ్ళు బయటకు కనిపించేలాగా. vasu ఏమో ఎదుర్కొంటా ఉన్న గ్లాస్ డోర్లో చూస్తుంది rishi ఫేస్ని. అప్పుడు rishi ఇలా అంటాడు, న్యూ ప్రాజెక్ట్ డీటెయిల్స్ ఫైల్స్ అన్నీ 5 minutesలో నా టేబుల్ మీద ఉండాలి అని చెప్పేసి తను వెళ్ళిపోవడానికి టర్న్ అవుతా తను కూడా ఎదుర్కొంటా ఉన్న గ్లాస్ డోర్లో చూస్తాడనమాట. వసుధార కనిపిస్తుంది తన బ్యాక్ సైడు. ఫింగర్ని ఆ గ్లాస్ డోర్లోనే చూపిస్తూ you follow me అంటాడు అనేసి వెనక్కి తిరిగి వెళ్ళిపోతాడు. vasu కూడా rishi వెనకే ఫాలో అవుతూ వెళ్తుంది. యాక్చువల్గా rishi చాలా ఫాస్ట్గా నడిచేస్తాడనమాట. తన్ని క్యాచ్ చేయడానికి vasu అయితే పరిగెడుతూ వెళ్ళాల్సి వస్తుంది. rishi డోర్ క్లోజ్ అయ్యేలోపే ఎలాగోలాగా vasu కూడా అందులోకి దూరేస్తుంది అనమాట. తన దగ్గర మళ్ళీ ఐడి కార్డ్ లేదు, మళ్ళీ ఎవరిని అడగాలి, అక్కడ ప్రాబ్లం మళ్ళీ తెలుసు కదా ముందు సీన్ ఏమైందో. rishi తన చైర్లో కూర్చుని వసుని టాప్ టు బాటమ్ స్కాన్ చేస్తాడనమాట.
నేను డీసెంట్ డ్రెస్సే వేసుకున్నాను, వీళ్ళంతా ఏంటి నన్ను ఇలా స్కాన్ చేస్తున్నారు, ఇది చీపే కానీ నాకు ఇది డీసెంట్గానే అనిపిస్తుంది అనుకుంటుంది. rishi సీరియస్ టోన్తో you are late అంటాడు. నో లేదు, నేను టైంకే వచ్చాను, కాకపోతే ఎవరిని మీట్ అవ్వాలో నాకు అర్థం కాలేదు, అందుకే కన్ఫ్యూజ్ అయ్యా అంటుంది. సిన్సియర్గా చెప్తుంది ఆన్సరు. సెక్రటరీస్ అందరూ వాళ్ళ బాస్ వచ్చే టైం కన్నా ముందే రావాలి, ఆ విషయం కూడా తెలీదా అని సీరియస్గా అడుగుతాడు అనమాట. వసుకు భయమేసేస్తుంది. I'm sorry, ఇక ముందు అలా జరగకుండా చూసుకుంటాను అంటుంది. గుడ్ అంటాడు అంతే. తర్వాత కనీసం కూర్చోమని కూడా అనట్లేదు. మనిషా ఇంకేమైనా నా బేసిక్ సెన్స్ కూడా లేదు ఈయనకి అనుకుంటుంది. నువ్వు నా సెక్రటరీగా వర్క్ చేసేటప్పుడు ఈ మూడు విషయాలు ఎప్పుడు గుర్తుపెట్టుకో. ఫస్ట్ the టైంని ప్రాపర్గా మెయింటైన్ చేయి. పంక్చువాలిటీ లేని వాళ్ళంటే నాకు చిరాకు. ఆ ఎక్స్క్యూజు ఈ ఎక్స్క్యూజు చెప్పి నాకు చిరాకు రప్పించుకు. నువ్వు కానీ ఈ రూల్ బ్రేక్ చేసావో I will fire you. దాని ఎఫెక్ట్ కూడా రియల్గా చాలా వరస్ట్గా ఉంటుంది, నువ్వు ఊహించగలవు అనుకుంటా అంటాడు. vasu ఏమో గుటకలు మింగుతూ ఉంటుంది. అసలు టైం విషయంలో పంక్చువాలిటీ ఉండదు అనమాట తనకి, ఈజీ కిడ్. సెకండ్ ఏంటంటే అబద్ధం చెప్పే వాళ్ళంటే నాకు అసహ్యం. అఫ్ కోర్స్ మనిషి అన్నాక ఎవరైనా అబద్ధాలు చెప్తారు, నువ్వు కూడా చెప్పొచ్చు, కాకపోతే ఆ అబద్ధం నాకు దొరకకుండా చూసుకో. వన్స్ నువ్వు అబద్ధం చెప్పావని నాకు తెలిసిందా అంటాడు. వసుకు rishi ఫేస్లో ఎక్స్ప్రెషన్స్ చూస్తే అర్థమైపోతుంది, I think దానికి అబద్ధాలు చెప్పేవాళ్ళంటే తనకి చాలా కోపం అనుకుంటా. నాకు కూడా అబద్ధం చెప్పడం అంటే ఇష్టం ఉండదు, కానీ సిచ్యువేషన్స్ మమ్మల్ని ఇలా అబద్ధం ఆడేలా చేసినాయి. I don't know ఈ రూల్ని ఎంతవరకు హ్యాండిల్ చేయగలము. అబద్ధం చెప్పి ఈ జాబ్లో జాయిన్ అవ్వమన్న విషయం ఈ జర్క్కి ఎప్పటికీ తెలియకుండా జాగ్రత్త పడాలి అనుకుంటుంది. నెక్స్ట్ థర్డ్ రూల్ ఏంటంటే నేనేమైనా చెప్తుంటే నన్ను తిరిగి క్వశ్చన్స్ చేయకూడదు, నీ నోటు వెంట ఇదే సమాధానం రావాలి. ఎస్ సార్, అర్థమైంది, I understood, thank you sir, I'm sorry sir, ఇవే రావాలి. నా వెనక గాసిప్స్ మాట్లాడుకోవడం, అలాగే ఈ ఫ్లోర్ మ్యాటర్స్ అన్నీ తీసుకెళ్ళి వేరే ఫ్లోర్లో చెప్పడం, వేరే ఎంప్లాయీస్కి చెప్పడం, అవన్నీ రిస్ట్రిక్టెడ్ ఇక్కడ. ఓకే, గాసిప్స్ చెప్పుకున్నా పర్వాలేదు, ఇందాక నేను చెప్పినట్టుగా అవి నా దాకా రాకుండా చూసుకో. ఇందులో ఏదైనా బ్రేక్ చేసావో నీ జర్నీ అస్సలు స్మూత్గా ఉండదు, కాన్సిక్వెన్సెస్ చాలా గట్టిగా ఉంటాయి. నువ్వు ఈ 3 కండిషన్స్ని మైండ్లో పెట్టుకుని జాగ్రత్తగా వర్క్ చేయడం మంచిది అసిస్టెంట్ వస్తారా అని rishi అంటాడు. వసుకి అది క్లియర్గా వార్నింగ్ లాగా అనిపిస్తుంది అనమాట rishi నుంచి. ఈ 1 year ఎలాగోలాగా అతని దగ్గర తను చెప్పిన కండిషన్స్ని ఫాలో అవ్వడం బెటర్ అనుకుంటుంది. I understood sir అని సైలెంట్గా ఉంటుందన్నమాట. ఆయన చెప్పినట్టే ఆ వర్డే యూస్ చేస్తుంది. గుడ్ అంటాడు. రిషేంద్రభూషణ్ చాలా ప్రొఫెషనల్గా అనిపిస్తాడు అనమాట వసుకి. సో తన మనసులో ఉన్న గ్రెడ్జెస్ని అన్నీ పక్కన పెట్టేసి రిషిని కొంచెం బాస్ లాగా ఫ్రెండ్లీగా మాట్లాడితే కొంచెం తను కూడా తనతో మంచిగా ఉండొచ్చు అనుకుంటుంది.
Sir, what about my desk, may I join with the other secretaries అని అడుగుతుంది. vasu అడిగిన క్వశ్చన్కి అసలు ఆన్సర్ చేయడనమాట. వసుని అలా కొద్దిసేపు చూస్తూ ఉంటాడు. అసిస్టెంట్ వస్తారా, అక్కడ ఆ కార్నర్లో వైట్ డోర్ కనిపిస్తుంది కదా, అక్కడికి వెళ్ళి ఆ రూమ్లో ఒక వైట్ టేబుల్ చైర్ ఉంటుంది, వాటిని తీసుకురా అని చూపిస్తాడనమాట తన ఇండెక్స్ ఫింగర్ని ఆ రూమ్ వైపు. rishi చెప్పిన దానికి చిన్నపిల్లలాగా తలూపుతా వెళ్తుంది ఆ రూమ్ దగ్గరికి. అదొక స్టోర్ రూమ్లా అనిపిస్తుంది అనమాట. ప్రతిదీ కూడా ఫుల్ డస్టీగా అనిపిస్తుంది. అక్కడ ఒక స్మాల్ ప్లాస్టిక్ టేబుల్ ఉంటుంది, ఒక స్టడీ టేబుల్ లాగా ఉంటుంది అనమాట. దానిపైన ఒక వైట్ స్టూల్ ఉంటుంది, చైర్ కూడా కాదు అది. రెండు తీసుకుని బయటకు వస్తుంది ఆ రూమ్లో నుంచి. ఈ లోపు rishi కూడా అక్కడే రూమ్ బయటనే వెయిట్ చేస్తూ ఉంటాడు తన ఫోన్లో ఏదో చూసుకుంటూ. vasu బయటకు రాగానే ఫాలో మీ అంటాడు. ఇంతకు ముందులాగే rishi వెనక vasu పరిగెట్టుకుంటూ వెళ్తుంది ఫాస్ట్గా నడవలేక. ఆ టేబుల్ ఆ స్టూల్ కూడా తేలిగ్గానే ఉంటాయి కదా ప్లాస్టిక్వి, సో తనకేమీ అనిపించదు. ఫ్లోర్లో ఉన్న rishi బాడీ గార్డ్స్ అందరూ కూడా vasu వైపే చూస్తారు. శిరీష్ అయితే అసలు ఇక్కడ ఏం జరుగుతుంది అన్నట్టు చూస్తాడు. ఆ ఫ్లోర్ మొత్తం ఒక కంప్లీట్ రౌండ్ వేసాక rishi ఒక కార్నర్ దగ్గరకు వచ్చి అక్కడ నిలబడతాడనమాట. అసలు rishi ఏం చేస్తున్నాడు అన్నది వసుకు అసలు ఐడియాయే రాదు. ఇక్కడ పెట్టు అని ఆ కార్నర్లో చూపిస్తాడు. vasu పెడుతుంది. ఇదే నీ ప్లేస్ అంటాడు. vasu ఫేస్ ఇంకా ఒక ఆశ్చర్యంగా చూస్తుంది అనమాట, కొంచెం కన్ఫ్యూజింగ్ అని. You mean ఇది నా ఆఫీస్ డెస్కా? ఒక సంవత్సరం మొత్తం నేను దీని మీద కూర్చుని వర్క్ చేయాలా అని అడుగుతుంది కొంచెం కన్ఫ్యూజింగ్ అని. యప్ అంటాడు. నేను మీ మిగతా సెక్రటరీస్తో కూర్చుని ఎందుకు వర్క్ చేయకూడదు? I am also your one of the assistant, నాకు అడిగే అధికారం ఉంది అని మనసులో అనుకుని అడుగుతుందన్నమాట అలాగా. నో, నీకు వాళ్ళకి చాలా తేడా ఉంది. వాళ్ళంతా నా ఆఫీస్ అసిస్టెంట్స్, ప్రొఫెషనల్స్, కానీ నువ్వు నా పర్సనల్ అసిస్టెంట్. ఇంకా బాగా చెప్పాలంటే like maid or a servant అని చెప్తాడు. vasu మనసులో ఇలా అనుకుంటుంది, ఏంటి ఇదంతా ఇతనికి ఫన్లాగా అనిపిస్తుందా అనుకుంటుంది. కోపంలో నోట్స్ చివరి దాకా వచ్చేస్తుంది అనమాట. What the అనేసి కంట్రోల్ చేసుకుని ఆపుకుంటుంది తిట్టకుండా అని. తర్వాత ఆల్మోస్ట్ ఏడుపు వచ్చేస్తుంది అనమాట వసుకి. I am a MBA post graduate sir అంటుంది. సో what అయితే ఏంటి అంటాడు. వసుకి ఏం మాట్లాడాలో అర్థం కాదు. సెక్రటరీ వస్తారా, నువ్వు ఆల్రెడీ థర్డ్ రూల్ని బ్రేక్ చేస్తు, నీ బాస్ని తిరిగి క్వశ్చన్ వేయకూడదని చెప్పానా లేదా?
చేస్తున్నావు.
నువ్వు చెప్పాల్సిందేంటి? Yes I understood, thank you, I'm sorry అంటూ rishi ఒక స్మిర్కిస్తాడనమాట vasu వైపు. ఈ టేబుల్కి ఒక ఇంటర్క్రోమ్ ప్రొవైడ్ చేస్తారు, అది నా ఆఫీస్కి కనెక్ట్ అయ్యి ఉంటుంది. సెకండ్ రింగ్కి నువ్వు ఎక్కడున్నా ఏం చేస్తున్నా నీ చివరి నిమిషాల్లో ఉన్నా సరే నా కాల్ని అటెండ్ చేయాలి, అండర్స్టాండ్? I hope నీకు అర్థమైంది అనుకుంటున్నాను అని తనే ఆన్సర్ చేసేస్తాడనమాట. vasu ఏం మాట్లాడదు, ఆశ్చర్యంగా అలా చూస్తూ ఉండిపోతుంది. vasu గట్టిగా నో అని అరవాలని ఉంటుంది. ఆ టేబుల్ పట్టుకుని rishi నెత్తి మీద గట్టిగా కొట్టేయాలనిపిస్తుంది, కానీ అలా చేయలేదు. చుట్టూరు rishi వాళ్ళ బాడీ గార్డ్స్ వాళ్ళనే చూస్తూ ఉంటారు. అలా చేస్తే ఆ బాడీ గార్డ్స్ వెంటనే వచ్చేసి వసుని 2 పీసెస్ చేసేస్తారు.
మనసులోనే తిట్టుకుంటూ ఉంటుంది అనమాట vasu రూల్స్కి కండిషన్స్కి. మిగతా వాళ్ళకి నీకు రూల్స్ చాలా డిఫరెంట్గా ఉంటాయి. నీ lunch break, tea break, office నుంచి బయటకు వెళ్ళే టైం అన్నీ కూడా నా షెడ్యూల్ మీదే డిపెండ్ అయి ఉంటాయి. నీకేం కావాలన్నా ఏం చేయాలనుకున్నా నేను చేసిన తర్వాతనే చేయాలి. అలాగే నేను ఆఫీస్ నుంచి బయటకు వెళ్ళిన తర్వాతే నువ్వు కూడా ఆఫీస్ నుంచి బయటకు వెళ్ళాలి. ఇంతకు మించి నీకేం చెప్పక్కర్లేదనుకుంటా. నేను ఏదైనా టాస్క్ ఇస్తే తప్ప నువ్వు ఈ టేబుల్ దగ్గర నుంచి లేవడానికి అస్సలు వీల్లేదు. ఒకవేళ అలా చేసావో అని సైడ్ లుక్ ఇస్తాడనమాట vasu వైపు సీరియస్గా ఫింగర్ పెట్టి. అప్పుడు vasu మనసులో ఎలా అనుకుంటుంది, ఏం చేస్తాడు, నేనేం చేస్తున్నానో అయినా నీకెలా తెలుస్తుంది, ఈవెన్ నీ క్యాబిన్ కూడా చాలా దూరంగా ఉంటాను అనుకుంటుంది. అసిస్టెంట్ వస్తారా, ఒకసారి పైకి చూడు అంటాడు. పైకి చూడగానే సీసీటీవీ కనిపిస్తుంది అనమాట. I'm trapped అని మనసులోనే తల కొట్టుకుంటుంది vasu. నా రూల్స్ ఏది బ్రేక్ చేసినా పనిష్మెంట్ చాలా సివియర్గా ఉంటుంది, సాలరీ కట్ చేస్తా అని చెప్పి తన చేతులు రెండు ప్యాంట్ పాకెట్లో పెట్టుకుని, అసిస్టెంట్ వస్తారా ప్రస్తుతానికి అంతే, welcome to Bhushan group of companies అని చెప్పి సైడు స్మైల్ ఇస్తారు కదా స్మిర్క్, అలా ఇచ్చి వెళ్ళిపోతాడనమాట తన క్యాబిన్ వైపుకి. నేను ఇంతకు ముందు దీని గురించి ఏమనుకున్నానో అదంతా వెనక్కి తీసుకుంటున్నాను. అస్సలు ప్రొఫెషనల్ కాదు, arrogant jerk, full of himself, హిట్లర్కి మరొక రూపం. వసుకైతే ఇంకా ఫుల్ ఏడుపు వచ్చేస్తుంది అనమాట. తన వెనకాల ఉన్న కిటికీలోంచి దూకేయాలనిపిస్తుంది కిందకి. rishi ఒక టీచర్ లాగా, తన ఒక స్టూడెంట్ లాగా rishi పనిష్మెంట్ని అనుభవిస్తున్నట్టు అనిపిస్తుంది. మొత్తం అంతా సైలెంట్గా ఉంటుందన్నమాట ఆ ఏరియాలో. అందరూ ఆ ఫ్లోర్కి వస్తారు వెళ్తారు. వసుని కొంచెం వింతగా చూస్తారనమాట. కనీసం బేసిక్ క్యాబిన్ కూడా లేదు, మంచి డెస్క్ కూడా ప్రొవైడ్ చేయలేదు. ఆ స్టూల్ మీద కూర్చుని అలవాటు లేక బ్యాక్ పెయిన్, కనీసం పక్కకెళ్ళి రెస్ట్ తీసుకుందామన్నా హిట్లర్ సీసీ క్యామ్లోంచి అబ్జర్వ్ చేస్తూ ఉంటాడు. తనతో మాట్లాడే వాళ్ళు కూడా ఒక్కరు కూడా లేరు అక్కడ. వసుకి ఏడుపు వచ్చేస్తుంది అనమాట. అసలు నేను ఇక్కడ ఏం చేస్తున్నాను, ఎందుకు ఇక్కడ ఉన్నాను అనేసి అనుకుంటూ తన థాట్స్లోకి వెళ్ళిపోతుంది. కళ్ళలోంచి ఒక డ్రాపు కన్నీటి చుక్క కింద కారుతుంది అనమాట. ఇంకా వెంటనే vasu తన ఫేస్ని డెస్క్ మీద పెట్టేసుకుని దాచేసుకుని లిప్ని గట్టిగా కరిచి కంట్రోల్ చేసుకుంటుంది అనమాట ఏడవకుండానే, ఇంకా ఆ డ్రాప్ని మించి ఇంకా కన్నీళ్ళు రాకుండా. కానీ తనకు వచ్చే థాట్స్ అన్నీ కూడా తన కన్నీళ్ళని ఆపలేకపోతున్నాయి. ఫుల్ ఏడ్చేస్తుంది. Okay guys, thank you for listening. Next ఎపిసోడ్లో చెప్పుకుందాం. Bye bye.